అప్పు తెచ్చినాడో రేవంత్ వచ్చినాడో అప్పులు తెచ్చినాడయ్యో. 385 రోజులు 1,38,117 కోట్లు వారెవ్వా రేవంత్ సర్కారు చేసిన అప్పులండి ఇవి. చూడండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, 389 days only 1,38,117. ఇది మన రేవంత్ అన్న చేసిన అప్పులు. 385 రోజులలో దవాఖానా కట్టినవా సారు? 385 రోజులలో పాఠశాల కట్టినవా సారు? 385 రోజులలో ప్రాజెక్టు కట్టినవా సారు? 385 రోజులలో ఇందిరమ్మ ఇల్లు కట్టినవా సారు? 385 రోజులలో ఏమి చేసినవు సారు? 1,38,117 కోట్ల రూపాయల అప్పు ఎవరి ఇంట్లోకి పోయింది రేవంత్ సర్కార్జీ? దానికి శ్వేతపత్రం రిలీజ్ చేస్తావా? శ్వేతపత్రాలు రిలీజ్ చేయగలరా? దయచేసి అడుగుతా ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని I request. మీపై నాకు చాలా అపారమైన గౌరవం ఉంది. మీకు తెలుసో తెలియక నన్ను ఇబ్బంది పెడుతున్నారు. సరే, wish all the best, good luck, don't worry. మళ్ళీ 2028 తర్వాత అవి రిపీట్ చేపిస్తా, కానీ దగ్గరుండి చేపిస్తా. తినడానికి తిండి లేకున్నా పర్వాలేదు, తాగడానికి నీళ్లు లేకున్నా పర్వాలేదు, కానీ 2028 తర్వాత కౌంట్ డౌన్ మళ్ళీ సురువు చేపిస్తా. నేను చేపిస్తా, దగ్గరుండి చేపిస్తా. నేను ఒక నియోజకవర్గానికి వస్తా కదా, నేను ఒక నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను కూడా నిలబడాలి కదా, నేను కూడా ప్రజల పక్షాన పోరాటం చేస్తాను కదా, అదే చెప్పిస్తా. ప్రజల చేతనే మిమ్మల్ని అడుగుతా. నేనేమంటున్నానంటే ఆర్థిక క్రమశిక్షణ సర్కార్కు పెద్దపీట వేస్తుందని ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? క్రమశిక్షణ, శుద్ధిని శుద్ధ పుసలకి ఇగో ఇట్లా క్రమశిక్షణ చాలా అద్భుతంగా కూడా దుబారా ఖర్చులు చేయము, ప్రతిదానికి ప్రతి రూపాయి లెక్క ఉండాలి వీళ్ళు చెప్పేటి. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంది? కానీ అదంతా వట్టిదేనని అప్పుల లెక్కలు చెప్తున్నాయి. గత డిసెంబర్ వరకు తెలంగాణ రాష్ట్రం చేసిన అప్పులు 6,71,757 కోట్లు అంటూ శ్వేతపత్రం విడుదల చేసిన సర్కార్. అవి కేవలం 10 సంవత్సరాలలో జరిగింది. ఇన్ని అప్పుల అంటూ గత ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తుంది. కానీ అధికారంలోకి వచ్చిన ఏడాదిలో 1,38,117 కోట్లు అప్పు చేసి తమ నిర్వాకాన్ని బయట పెట్టుకుంది. కేవలం 385 రోజులలో ప్రభుత్వం చేసిన అప్పు అది. ఇక వచ్చే జనవరి కూడా అప్పు తెచ్చి పెట్టుకుంది. దీంతో రేవంత్ సర్కార్ కాస్త అప్పుల రాజుగా మారిపోయింది. తాజాగా తనఖా పెంచిన 10,000 కోట్లు కొత్త సంక్షేమ పథకాలు లేవు, ఒక భారీ ప్రాజెక్టు నిర్మాణం లేదు. ఏడాదిలో 1.5 లక్షల కోట్లకు చేరువైన రాష్ట్ర అప్పు. ఆందోళన వ్యక్తం చేస్తున్న ఆర్థిక నిపుణులు. ఇక రుణాల జాబితా ఎట్లెట్లా వచ్చినాయి, ఇది చాలా అవసరం అండి. అయితే ఇంకొక విషయాన్ని కూడా చెప్పాలి. Thank you police ఆఫీసర్లు, రాష్ట్ర పోలీస్ శాఖకు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి. 24 గంటల ఫోన్ ఎందుకు వింటారు నాకు అర్థమైంది. అనుమానం వ్యక్తం చేస్తూ ఇవాళ నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నా.
నా ఫోను ట్యాంపరింగ్ అవుతుందని నాకు అనుమానం ఉన్నది, ఖచ్చితంగా అనుమానం అవుతుంది. ఎందుకంటే నేను ఫోన్ చేస్తే థర్డ్ పర్సన్ వాయిస్ వినబడుతుంది, నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తిన తర్వాత మళ్ళీ ఫోన్ ఇంకా రింగ్ అవుతూనే ఉంది, మళ్ళీ నేను ఫోన్ చేస్తే నాకు ఇంకొక రకంగా అన్ని సింటమ్స్ కొడుతున్నాయి. మరి అవుతుందా లేదా ఇలా నేను కంప్లైంట్ చేయడానికి వస్తున్నా, మీరు కంప్లైంట్ తీసుకోవాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. చిన్న ఇంటరాప్ట్ ఇది. రైట్, మన ముఖ్యమంత్రి గారి అప్పులు FRBM అయితే ఇక్కడ మీరు కంప్లైంట్ కనుక తీసుకోకపోతే నేను సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఢిల్లీకైనా పోతా, ఖచ్చితంగా నేను కంప్లైంట్ చేయడానికే పోతున్నా. నా ఫోన్ ట్యాంపరింగ్ అయింది, మన భారతీయ జనతా పార్టీ, దాంతోపాటు నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ, రకరకాల మొత్తం 18 శాఖలకు నేను లెటర్ ఇవ్వడానికి పోతున్నా, నేను ఖచ్చితంగా ఇస్తా. FRBM 56,026 కోట్లు, గ్యారంటీయేతరులు 1,00,099.70 కోట్లు, నాన్ FRBM 61,991.14 కోట్లు, దాంతోపాటు 400 ఎకరాలు తాకట్టు పెట్టి 10,000 కోట్లు, మొత్తం రుణాలు 1,38,117 కోట్లు. డిసెంబర్ నెలలో నెల రుణాలు ఈ నెల 23, ఈ నెల 3వ తారీఖున 2,000, డిసెంబర్ 15న 1,500, డిసెంబర్ 31న 409 కోట్లు తేవాల్సి ఉంది. ఏం చేసినామయ్యా ముఖ్యమంత్రి? అయ్యా ఎనుముల రేవంత్ రెడ్డి గారు 1,38,117 కోట్లతోని, 1,38,117 కోట్లతోని తెలంగాణలో ప్రాజెక్టులు కట్టినవా, బడి కట్టినవా, గుడి కట్టినవా, ఏం కట్టినావు? శ్వేతపత్రం ఏడా? ఏం చేస్తున్నావు? ఈ పైసలన్నీ ఏడి పోతున్నాయి? ఎందుకు అప్పులు తెస్తున్నావు? అప్పుల శ్మశాన కుప్పడిగా ఎందుకు మారుస్తున్నావు? అడగద్దా? ఆ అప్పు నీ మీద పడది, మళ్ళీ నా మీద, ఒక సామాన్య పౌరుడి మీద పడుతుంది. ఈ తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది అప్పు కట్టాలి. రేవంత్ రెడ్డి కట్టడు, మంత్రులు కట్టరు, ఎమ్మెల్యేలు కట్టరు, ఎమ్మెల్సీలు కట్టరు. ఈ అప్పు కట్టాల్సింది తెలంగాణలో ఉన్న పౌరుడు కట్టాలి. గుర్తుపెట్టుకోరి పౌరులారా, మీరు కేవలం అన్నా నేను దానికి ప్రిపేర్ అవుతాను, దీనికి ప్రిపేర్ అవుతాను, రాజకీయాన్ని చదవండి, లంగా రాజకీయాన్ని చదవండి. రాజకీయ నాయకుడు సినిమా యాక్టర్ల కంటే చాలా డేంజర్. నేను మళ్ళీ చెప్తున్నా, రాజకీయ నాయకుడు యాక్టర్ మించిన ఏ పార్టీ అయినా కానీ వామ్మో వీళ్ళు చాలా డేంజర్ రా నాయన. ముంగడి పోగినా ఏ రంజిత్ వచ్చినావా, బాగున్నావా, అంత మంచినా అంటారు. వెనక పోయినాక మన మీద 2 కేసులు పెట్టి రాదురా ఏంద్రా వాళ్ళు వీళ్ళు అంటారు. దొంగలు. ఇగో ఈ కథ ఏంది సారు, శ్వేతపత్రం ఎప్పుడు రిలేట్ చేస్తాను దీని గురించి? ఆలు లేదు సూలు లేదు. రైట్. ఇక ఇంకొక విషయం, హరీష్ రావు ఏమన్నాడు ఈడ? ఇగో ఈయన, ఆడపిల్లలకు భద్రతనివ్వని సర్కార్ ఇది, బాలికలపై లైంగిక దాడులు సిగ్గుచేటు, చిచి అంటూ రూల్. నేరాలలో 82% మహిళలపై అఘాయిత్యాలే. పోలీస్ రెస్పాన్స్ టైం తగ్గడం ఆందోళనకరం. కాంగ్రెస్ సర్కార్ వైఫల్యానికి ఇదే నిదర్శనం. మాజీ మంత్రి హరీష్ రావు మండిపాటు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఈ చెత్త న్యూస్.